Hi, welcome to our Vidya Prerana ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అలంకారాల్లో మొట్టమొదటిగా మనం శబ్దాలంకారాల గురించి మనం తెలుసుకున్నాం. అందులోని వృత్తి అనుప్రాసము, శాఖ శాఖానుప్రాసము, తర్వాతను లాటానుప్రాసం గురించి లాటానుప్రాసం గురించి మనం తెలుసుకోవడం జరిగింది. అయితే అలంకారము అనంగానే మనకు కవితకు అందాన్ని ఇచ్చేది అలంకారం అంటాం. కవితకు అందాన్ని ఇచ్చేది అలంకారం. అయితే అక్కడేమంటే ప్రాసల ప్రాసల గురించి మనం మాట్లాడుకున్నాం. ఒక అక్షరం వెంట వెంటనే అదే వాక్యంలో మనకి ఒకే అక్షరం అనేక సార్లు రావడం, తర్వాత పదం వెంట వెంటనే రావడం, తర్వాతను వీటి గురించి మనం తెలుసుకోవడం జరిగింది. అలంకారం అంటే ఏంటి అనేది కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా మనం చెప్పవలసినటువంటి విషయం ఏమిటంటే, అలంకారము అనగానే అర్ధప్రధానమైనది. అలంకారాలను అర్ధాలంకారాలు అంటారు. అర్ధప్రధానం అంటే అర్థమే ప్రధానంగా చేసి ఉన్నటువంటి దానిని అర్ధప్రధానము అంటారు. అక్కడ అర్థం యొక్క గొప్పతనాన్ని, ముఖ్యమైనటువంటి అర్థాన్ని మనం అలంకారాలను అర్ధాలంకారాలు అని అంటారు. వీటిలోని ప్రధానమైనది వీటిలోని ప్రధానమైనది ఏంటి అని ఇక్కడ మనకి దేనిలో ప్రధానమైనది? అలంకారము అనగా అర్ధప్రధానమైన అలంకారాలను అర్ధాలంకారాలు అని అంటారు. వీటిలోన ప్రధానమైనవి ఏది అంటే ముఖ్యంగా మనకి కనపడేది ఉపమాన అలంకారం. ఇందులో మనకున్నాయి. అందులోని మనకి శబ్ద ప్రధానమైనటువంటిది. అందులోని మొదట మనం చెప్పుకున్నటువంటి వృత్యానుప్రాసము, శాఖానుప్రాసం గురించి మాట్లాడుకునేటప్పుడు అక్కడ శబ్దము ప్రధానము, ఇక్కడ అర్థము ప్రధానము. ఇక్కడ అర్థము ప్రధానము, అక్కడ శబ్దము ప్రధానం. అలంకారాలు రెండు రకాలు అనుకున్నాం మనం. అందులో శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. అది శబ్దం ప్రధా ప్రధానంగా చేసుకుని ఉన్నటువంటి దాన్ని శబ్దాలంకారం అని, అర్థము ప్రధానంగా చేసుకుని ఉన్నటువంటి అలంకారాలను అర్ధాలంకారాలని మనం చెప్తాం. ఇందులోని ఇది దీని గురించి తర్వాత మాట్లాడదాం. ఈ ఉపమాన అలంకారంలో ఉన్నటువంటి విషయం ఏమిటి అన్నది ఇందులో ఉన్నటువంటిది, ఉపమానానికి ఉపమేయానికి సౌమ్యత సామ్యత రూపమైనటువంటి అందాన్ని సహృదయ రంజకంగా చెప్పడమే ఉపమాన అలంకారం. అంటే ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఇది. ఇది మనం ఇది పక్కన అలా పెడదాం, తర్వాత మాట్లాడదాం. ఈ ఉపమాన అలంకారంలోని నాలుగు ధర్మాలు ఉపమాన అలంకారంలో ఉన్నాయి. నాలుగు ధర్మాలు ఉన్నాయి. అవి ఈ నాలుగు ధర్మాలు ఏమిటంటే, ముందుగా చెప్పేది ఉపమానం, ఉపమేయం. ముందుగా మనం చెప్పేది ఉపమేయం, తర్వాత మనం వచ్చినటువంటిది ఉపమానం, తర్వాత వచ్చినటువంటిది సమాన ధర్మం, తర్వాత వచ్చినటువంటిది ఉపమావాచకం. ఇవి నాలుగు ధర్మాలు ఉపమాన అలంకారంలో ఉంటాయి. అయితే ఈ నాలుగు ధర్మాల యొక్క నిర్వచనాలు మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఇవి చాలా ముఖ్యం. అదే వాక్యంలో ఈ నాలుగు ధర్మాలు మనకు కనపడతాయి. అవి ఏవా అన్నదే మనకి అర్థం కానటువంటి విషయం. అందుకని ఈ నిర్వచన రూపంలో మీకు అందించడం జరిగింది. ఇది ఎక్కడ ఉపమేయము, ఏది ఉపమేయము, ఏది ఉపమానం, ఏ పదము ఉపమేయము, ఏ పదము ఉపమానము, ఏ పదము సమాన ధర్మము, ఏ పదము ఉపమావాచకం అన్నటువంటిది ఇక్కడికి మనకి కొన్ని సందేహాలకు దారి ఇస్తుంది. ఆ సందేహాలు ఉండకుండా అది అర్థపూర్వకంగా ఉండడానికి కోసం వీటికి నిర్వచనాలను అందివ్వడం జరిగింది. ఏంటంటే ఉపమేయము అనగా వర్ణించదలిచినటువంటి విషయం, ఎవరినో ఎక్కడనో వర్ణించడం, ఒక వ్యక్తిని గురించి మనం మాట్లాడడం, చెప్పడం. అంటే ఏదైనా ఒక విషయం దాని గురించి చెప్పినటువంటిది ఏదైతే దేని గురించి అయితే మనం చెప్పదలుచుకున్నామో అది అని అర్థం. అదే ఉపమేయం. దేని గురించి మనం చెప్పదలుచుకున్నాం అది కింద వాక్యాల్లో మనం తెలుసుకుందాం, ఇంకా అర్థమవుతుంది. అంటే ఇక్కడున్నటువంటి దాన్ని, ఇక్కడున్నటువంటి వారిని, అది సర్వనామమా నామవాచకమా లేకపోతే ఇంకొకట ఇంకొకట ఏదైనా ఒకటి వస్తువు, ఇంకొకటి వస్తువైనా ఏదైనా కావచ్చు. ఇక్కడ ఉన్న దానితో ఎక్కడో ఉన్నటువంటి దానితో పోల్చడం, అదే ఉపమేయం. ఇక ఉపమానం ఏంటి అంటే మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఉపమేయమని ఎక్కడో ఉన్నటువంటి దానికి ఉపమానంగా మనం చెప్తాం. అదే దాని నిర్వచనం ఏమిటంటే పోల్చడానికి ఎంచుకున్నటువంటి విషయం. ఇక్కడ వర్ణించదలిచినటువంటి విషయం, ఇక్కడ పోల్చడానికి ఎంచుకున్నటువంటి విషయం దేనితో పోలుస్తున్నామో అదే ఉపమా ఉపమానము. అంటే ఎక్కడ అక్కడెక్కడో చంద్రుడు ఉన్నాడు, కానీ ఇక్కడ భూమి మీద ఏదో ఒక వస్తువు, ఒక మనిషో లేకపోతే ఇంకొకరో ఇంకొకరు సర్వనామము ఎవరో ఒకరు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తితో అక్కడ ఉన్నటువంటి వ్యక్తితో పోల్చడం దాన్ని ఉపమానం.
ఇక సమాన ధర్మం ఇందులో మనకు కనపడుతున్నది ఏమిటంటే ఉపమేయంలోనూ ఉపమానంలోనూ సమానంగా ఉన్న లక్షణం లేక ధర్మం ఏదైతే ఉందో దానికి ఇక్కడ ఇంగ్లీష్లో రాశాను చూడండి, కామన్ ఫీచర్ అని. అంటే ఈ రెండింటికి సమానమైనటువంటి పోలికలు దగ్గరలో ఉన్నాయి అని చెప్పబడినటువంటిది సమాన ధర్మం. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపమా ఉప ఉపమేయము ఎక్కడో ఉన్నటువంటి ఉపమానంతో మనం ఈ రెండింటికి దగ్గర దగ్గర అలా ఉంది అని చెప్పడమే సమాన ధర్మం. ఇక ఉపమావాచకము గురించి మాట్లాడు. ఉపమానానికి ఉపమేయానికి ఉన్నటువంటి పోలికను తెలుపుతూ అన్వయము అంటే, అన్వయము అంటే అర్థం ఏమిటంటే రిలేషన్, బంధం, దాన్ని అన్వయము అంటారు. ఉపమానానికి ఉపమేయానికి ఉన్నటువంటి కంపారిజన్ని తెలుపుతూ దానిని దాని రిలేషన్ రెండింటిని కుదర్చినటువంటి దానిని, అంటే ఉపమేయానికి ఉపమానానికి ఉన్నటువంటి రిలేషన్ బంధాన్ని చెప్పడమే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉపమావాచకం. అంటే ఉపమానానికి ఉపమేయానికి ఉన్నటువంటి కంపారిజన్ తెలుపుతూ దాన్ని రిలేషన్ రెండింటిని కుదర్చడం, ఈ ఆ రెండింటి బంధాన్ని కుదిర్చే పదం దానిని ఉపమావాచకము అని అంటాం. ఇక్కడ మీకు చిన్న బాగుంటుందని ఇలా రాశాను, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఈ ఇడ్లీలు మల్లె పువ్వుల లాగా ఉన్నవి. ఈ ఇడ్లీలు మల్లె పువ్వులలాగా ఉన్నవి, ఉన్నది ఏదైనా ఈ ఇడ్లీలు మల్లె పువ్వులలా ఉన్నవి అని అంటే ఇక్కడ ఉదాహరణ, ఈ ఇడ్లీలు అంటే ఇక్కడ ఉన్నవి, కానీ మల్లెలు మాత్రం మన దగ్గర లేవు. ఇడ్లీలు మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఎవరో మన ఇంటికి వచ్చి తింటున్నారు. ఆ తిన్నటువంటి వ్యక్తి ఈ ఇడ్లీలు దేనితో పోల్చాడు అంటే మల్లె పువ్వులతో పోల్చాడు. ఇది ఇక్కడ లాగా అన్నటువంటిది మాత్రం ఈ రెండింటికి సంబంధాన్ని కలిపింది. దీనిని ఏమంటాము అంటే ఈ రెండింటికి కుదిర్చేది ఏది అంటే ఉపమావాచకం. ఇడ్లీలకి మల్లె పువ్వులకి ఈ రెండింటికి బంధాలను కుదిర్చినటువంటిది ఏది అంటే ఇక్కడ లాగా అని అర్థం. ఇక రెండవది, రెండవ ఉదాహరణ, ఆమె ముఖము చంద్రబింబము వలె అందముగా ఉన్నది. ఇది అందముగా అన్నది. ఇక్కడ ఈ ఇడ్లీలు మల్లెపూలులాగా ఉన్నవి. ఇక్కడ చూడండి, ఇది దీనికి ఏమిటి సమాన ధర్మం. ఇది ఇది సమానమైనటువంటిది, ఈ రెండు సమానమే అన్నటువంటి చెప్పినటువంటిది. ఇందులో ఆమె ముఖము అంటే ఇక్కడ ఎక్కడ ఉంది ఆమె, ఆమె ముఖము చంద్రబింబము వలె అందముగా ఉన్నది. ఇక్కడ ముఖము ఎలా ఉంది అంటే అలా చంద్రబింబం వలె అందంగా ఉంది, వలె అన్నటువంటిది. ఇందులో ఈ అంశం, ఇందులో ఈ అంశం అందముగా అని. ఇక్కడ మీకు ప్రధానమైన సూచన ఏమిటంటే ఇది ఉపమాన అలంకారమే అని చెప్పడానికి ప్రధానమైనటువంటి సూచిక కొన్ని పదాలు మనకుంటాయి. అవి ఏమంటే మనకి ఇచ్చినటువంటి వాక్యంలో మనం ఈ పదాలు మనకు కనపడితే ఈ పదాలు లాగా, వలే, లాంటి, తర్వాతను ఈ మొదలైనటువంటి వాటిని అంటే లాంటి, లాంటి, వలెనే, వలెనే అన్నటువంటి పదాలు ఉపమావాచకములుగా కనిపిస్తాయి. వీటిని ఉపమావాచకములు అని అంటాం. ఉపమావాచకములు ఏవి అంటే లాగా, వలె, లాంటి, వలెనే అన్నటువంటి పదాలు మనకు ఆ వాక్యంలో ఎక్కడైనా కనపడినప్పుడు మనం టక్కుమని గుర్తుకొచ్చే అలంకారం ఏదైనా ఉందంటే అది ఉపమాన అలంకారం మాత్రమే. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో నాలుగు ధర్మాలు ఉంటాయి. ఉపమాన అలంకారంలో నాలుగు ధర్మాలు ఉంటాయి. ఒకటి ఉపమేయము, రెండవది ఉపమానము, మూడవది సమాన ధర్మము, నాలుగవది ఉపమావాచకము. ఇవి నాలుగు ధర్మాలు అదే వాక్యంలో ఉంటాయి. ఇక్కడ మనం మాట్లాడుకున్నాం, వర్ణించదలిచినటువంటి విషయాన్ని మనం ఏ విషయం అయితే మనం చెప్పదలుచుకున్నామో, దేని గురించి అయితే మనం చెప్పదలుచుకున్నామో అదే ఉపమేయము అని అంటారు. రెండవది ఉపమానం, పోల్చడానికి ఎంచుకున్నటువంటి విషయం. ఏది పోల్చడానికి మనము ఏదైతే చూజ్ చేసుకున్నామో ఆ దానిని మనం ఉపమానము అని అంటాం. ఇతరులతో పోల్చబడినటువంటిది, అది అక్కడ ఉన్నటువంటి దాంతో పోల్చబడినటువంటిది ఉపమానం. ఇక మూడవది సమాన ధర్మము అని. అంటే ఈ రెండింటికి ఈ రెండింటికి ఉన్నటువంటి లక్షణాలను తెలియపరిచినటువంటిది. దేనికి అంటే ఏ రెండింటికి, ఉపమేయమునకు ఉపమానమునకు ఈ రెండింటికి ఇంచుమించుగా సంబంధం ఉంది అని చెప్పినటువంటి దాన్నే మనం సమాన ధర్మము అని అంటాం పోల్చడానికి. అంటే ఇది వీటి యొక్క ఈ రెండింటి యొక్క లక్షణాలను తెలియచెప్పినటువంటిదే సమాన ధర్మం. దాన్ని కామన్ ఫీచర్ అని అంటాం. ఇక నాలుగవది ఉపమావాచకం. ఉపమానానికి ఉపమేయానికి ఉన్నటువంటి బంధాన్ని చెప్పినటువంటి దానిని అంటే అన్వయము అంటే రిలేషన్ అని కూడా రాశాను. ఈ రెండింటికి ఆ సంబంధాన్ని కుదిర్చే పదమునే మనం ఉపమావాచకము అంటాం. ఇందులో మనం ఆ వాక్యం ఏంటో తెలియడానికి సూచికగా మనకు కనపడే పదాలు ఏమి ఉంటాయంటే తరచుగా లాగా, వలే, లాంటి, వలినే అన్నటువంటి పదాలు ఉపమావాచకములుగా కనిపిస్తాయి. ఇందులోని ఇప్పుడు మనం ఇక్కడికి వద్దాం అనుకున్నాం. ఉపమానానికి ఉపమేయానికి సామ్య రూపమైనటువంటివి అంటే సమానమైనటువంటి రూపమైన అందాన్ని సహృదయ రంజకంగా అంటే మనసుకి అది చాలా బాగుంది అని చెప్పబడినటువంటి దానిని ఉపమాన అలంకారము అని అంటాం. అంటే ఉపమానానికి ఉపమేయానికి సంబంధం, ఆ అందం ఆ మనసుకి ఆనందింప చేసినట్టుగా చెప్పినటువంటి దానినే ఉపమాన అలంకారము అని అంటారు. ఉపమాన అలంకారము అనగా ఉపమానానికి ఉపమేయానికి సామ్య రూపమైనటువంటి సమానమైనటువంటి రూపం కలిగి ఉండడం. అది ఎలా ఉండాలంటే అందాన్ని, ఆ అందం ఎలా ఉండాలి అంటే నిజంగా అలా ఉండకపోయినా ఇంచుమించుగా దగ్గర పోలికలు కనబడుతున్నట్టుగా మన అనిపి కనబడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ సామ్య రూపమైనటువంటి అందాన్ని మన హృదయానికి ఆనందింప చేసి చేసినట్టుగా చెప్పడమే ఉపమాన అలంకారము అని అంటారు. ఇది ఈ ఉపమాన అలంకారానికి ఉన్నటువంటి బంధం. ఇది ఇక్కడ అర్థము వలన కవితకు అందాన్నిచ్చేది అర్థాలంకారాలు. ఇది మనం గుర్తుపెట్టు, అర్థాలంకారం అనగా కవితకు అందాన్నిచ్చేది అర్థాలంకారం. కవిత కానీ గద్యానికి ఉండదు, కానీ పద్యాలకు మాత్రం, కవితలకు మాత్రం అది అర్థవంతమైనటువంటి వాటిని, ఆ పదాలని వాటిని అలంకారాలుగా మనం చెప్పుకుంటాం. అలంకారము అనగా అర్థప్రధానమైనది అని చెప్పాను. అంటే అలంకారము అంటే ఆ అలంకారం అనేది ఆ అర్థము యొక్క అందాన్ని ఇచ్చినటువంటి దానినే అర్థప్రధానమైనది, దానినే అలంకారము అంటాం. వీటిని సామ్యత రూపము, సామ్య రూపమైన సమానమైనటువంటి అందము కలిగి ఉన్న ఉన్నటువంటి దాన్ని ఒకటి. రెండవది అందాన్ని మన హృదయం, ఆ అందాన్ని మన హృదయానికి హత్తుకునేటట్టు చెప్పడమే ఉపమాన అలంకారం. మన గుండెలకు హత్తుకునేటట్టు ఉన్నటువంటి దానినే ఉపమాన అలంకారము అని అంటాం. ఇందులో ఈ ధర్మాలు ఉపమేయము, ఉపమానము, సమాన ధర్మము, ఉపమావాచకము, ఈ వీటిని ఇచ్చాను. ఇక దీని తర్వాత ఇంకొక అలంకారంతో మళ్ళీ మీలో కలుస్తాను.
ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయవలసినటువంటి వారు ఉంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, ఇంకా ఇప్పటికే చాలామంది చేస్తున్నారు, ఇంకా వీటిని మీరు ఇంకా ముందుకు తీసుకువెళ్తారని మీ సహకారం ఎంతో అవసరమని కూడా నేను నమ్ముతూ మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ, ఇంకా మరిన్ని నాకు ప్రోత్సాహాన్ని అందిస్తే ఇంకా వ్యాకరణ అంశాల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ముందు ముందుకి నాకు మీరు సహకారాన్ని అందిస్తారని నేను కోరుకుంటూ మళ్ళీ రేపు ఒక రూపకలంకారంతో మీలో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.